నిలబడవు. వీళ్ళందరూ మీకు ఓట్లేసిన వాళ్ళే. కనీసం లక్ష రూపాయలైనా నష్టపోయాము అని ప్రతి ఒక్కరూ అంటున్నారు. కనీసం నష్ట లక్ష రూపాయలైనా వీళ్లకు నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, లక్ష రూపాయలు మీరు సర్వేలు చేస్తున్నామంటున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రతి ఇంటికి సర్వే టీం వెళ్తుందంటున్నారు. సర్వేల ప్రకారం ఇస్తామంటున్నారు. అంతా బాగానే ఉంది. కానీ కనీసం తక్షణ సాయం కింద కనీసం కుటుంబానికి పదహైదు వేలు చొప్పున వెంటనే ఈ రోజు రేపట్లో కనీసం పది పదహైదు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వకపోతే వీళ్ళు మరి మళ్ళీ నిలబడే పరిస్థితి కూడా లేదు. మంచినీళ్లు కూడా రావటం లేదని చెప్తున్నారు. ప్రభుత్వం మేలుకోవాల్సిన అవసరం ఉంది. కనీసం లక్ష రూపాయలు ప్రతి కుటుంబానికి సాయం చేయాలి. అంతేకాదు, పంట నష్టం కూడా చాలా జరిగింది, వాటి మీద కూడా మేము స్పందిస్తున్నాం. దయచేసి చంద్రబాబు గారు ఇప్పటికైనా మారుమూల ప్రాంతాలలో సాయం అందటం లేదు, ఇప్పటికైనా గ్రహించండి, సాయం అందించండి. వెంటనే వీళ్లకు తక్షణ సాయం కింద కనీసం పదహైదు వేల రూపాయలు ప్రతి ఎఫెక్ట్ అయిన ప్రతి కుటుంబానికి విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మేడం, సీఎం చంద్రబాబు మేడం ట్వీట్ చేశారు, చిన్నపిల్లలు సైతం వరద ప్రాంత ప్రజలకి విరాళాలు ఇస్తున్నారు, దాతలు స్పందించండి అని చెప్పి అంటున్నారు. ఏ విధంగా?
ఇది ఎక్కడ విడ్డూరం అడుగుతున్నాం. చంద్రబాబు గారు డబ్బులు తీసుకోవాల్సింది చిన్నపిల్లల దగ్గర దగ్గర నుంచి కాదు. చంద్రబాబు గారు డబ్బులు తీసుకోవాల్సింది బీజేపీ పార్టీ దగ్గర నుంచి.
మీరు వచ్చినట్టు మేడం మాకు చంద్రబాబు నాయుడు రాలేదు మేడం అసలు.
బీజేపీ పార్టీ బీజేపీ పార్టీకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇప్పుడే కాదు, గత పది సంవత్సరాలుగా అందరు ఎంపీలు ఊడిగలు చేస్తున్నారు. అటు వైసీపీ అయితేనేమి, ఇటు తెలుగుదేశం పార్టీ ఏమి, ఇరవై ఐదు ఎంపీలను బీజేపీ పార్టీ ఎట్లా ఇష్టం వస్తే అట్లా వాడుకుంటున్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు గారు డబ్బులు తీసుకోవాల్సింది బీజేపీ పార్టీ దగ్గర కాదా? ఇప్పుడు వసూలు చేయాల్సింది బీజేపీ పార్టీ దగ్గర కాదా? చంద్రబాబు గారిని అడుగుతున్నాం, ఇది పబ్లిసిటీ స్టంట్ కాకపోతే ఏమిటి అంటున్నాం. అంత చిన్న పిల్లలకు పాకెట్ మనీ ఇవ్వడం ఏమిటి? ఆ మనీని మీరు తీసుకోవడం ఏమిటండి? పిల్లలు కాదు కదా డబ్బులు ఇవ్వాల్సింది, పిల్లల దగ్గర నుంచి కాదు కదా మీరు డబ్బులు తీసుకోవాల్సింది. బీజేపీ పార్టీ దగ్గరికి వెళ్లి తీసుకురండి. పదివేల కోట్ల సాయం వెంటనే తీసుకురావాలని చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం. అందటం లేదా?
మేడం మెడిసిన్ సరిగ్గా అందట్లేదు మేడం.
ఒక్కొక్క
భోజనం కూడా ఇచ్చేటప్పుడు ట్రాక్టర్లోంచి ఇసిరేస్తారు మేడం, వాటర్లో కూడా ఇసిరేస్తారు మేడం.
ఇసిరేస్తున్నారమ్మా, ఇంటింటికి ఇవ్వట్లేదు, ఇంటింటికి తీసుకుని ఇవ్వట్లేదు, ఏదో ఒక చోట పెడుతున్నారు, అక్కడికి వచ్చి తీసుకోండి అంటున్నారు.
అది చాలా వరకు ఇంటికి మేడం వాలంటీర్స్ ఉన్నారు మేడం.
మేడం మాకు తింటే అసలు మూడు నాలుగు ప్యాకెట్లు పురుగులు వచ్చాయి.
మేడం వాలంటీర్స్ ఉన్నారు, వాలంటీర్స్ ఇంటికి ఎంతమంది ఉన్నారో
మా పిల్లలకి ఏం బాగాలేదు,
అధికారులు రావాలి, మంత్రులు రావాలి, ఎమ్మెల్యేలు రావాలి, వీళ్ళతో మాట్లాడాలి.
తెలుసు, వాళ్ళ ద్వారా ఫుడ్ మనకు అందించాలి మేడం.
కనీసం తినే తిండిలో పురుగులుంటున్నాయి, నీళ్లు కూడా సరిగ్గా ఇవ్వటం లేదు, మందులు ఎక్కడా లేవు, మెయిన్ రోడ్ మీదకి వచ్చి ప్యాకెట్లు ఇసిరేస్తున్నారు అని చాలా మంది బాధపడుతున్నారు.
నీళ్ళు బాగాలేవు సార్, గొంతులు పోయాయి నీళ్ళు తాగి, అన్నంలో పురుగులు వచ్చాయి.
This is not right. The government should do something about it.
Water ఉండట్లేదు మేడం, వెళ్ళిపోతున్నాయి.
చిన్న సబ్జెక్ట్ అండి, చిన్న సబ్జెక్ట్. ఇప్పుడు దాకా ముఖ్యమంత్రి అయినా వచ్చారు కానీ మా ఏరియా ఎమ్మెల్యే రాలేదండి.
రాలేదు మేడం, ఎవరు రాలేదు. మీరు తప్ప, మీరు తప్ప మా ఏరియాలో వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే పోయారు, ఎవరేం చేయలేదు.
మా ఏరియా ఎమ్మెల్యే రాలేదు.
చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
చెత్త చెత్త కుప్ప కూడా తీయట్లేదు మేడం ఇంతవరకు.
ఒంట్లో బాగోక ఇంకో మీరు వచ్చి మా కష్ట సుఖాలు ఆదుకుంటున్నారు.
ఆ?
ఆయన వచ్చి కనీసం తలెత్తి కూడా మాకు చూడలేదు.
అవును, అందుకే చెప్తున్నాం, కనీసం గ్యాస్ స్టవ్లు, కనీసం గ్యాస్ సిలిండర్లు, కనీసం వండుకుందామంటే సామాన్లు ఏదీ లేవు. అందుకే తక్షణ సహాయం కింద కనీసం పదహైదు వేల రూపాయలు అఫెక్ట్ అయిన ప్రతి కుటుంబానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
అన్ని పాడైపోయాయి మేడం, ఏ వస్తువు కూడా ఇంట్లో లేదు. ఇంతవరకు నీళ్ళు వచ్చాయి, ఏ వస్తువు ఇంట్లో లేదు సరిగా, అన్ని పాడైపోయాయి. మాకెవరు
ఈయన నడవలేడండి.
కాదు మేడం, ఎవరిస్తారు
పింఛన్ లేదండి, పార్టీ పుట్టిన కాడ నుంచి ఏ ఆధారం లేదు.
పెన్షన్ రావట్లేదన్నా అమ్మా, నన్ను తోయకమ్మా.
పింఛన్కి పెట్టుకున్నా రాలేదండి. పింఛన్కి పెట్టాం, నాలుగైదు సార్లు పెట్టాం, అయినా సరే ఆయనకి పింఛన్ ఇవ్వలేదు.
మేడం? మేడం మా ఆయన చనిపోయి మూడు సంవత్సరాలు
అమ్మా, ఇక్కడ లోకల్ ఎవరు, మన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ లోకల్ మన
మేడం.
చాలా ఇబ్బంది పడుతున్నాను.
అన్నా, ఈయన పెన్షన్ రావట్లేదంట. ఏ ఏరియా ఎవరి కిందకి వస్తుంది?
ముందుకెళ్ళు, కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు.
రాసుకోండి.
నేను వెళ్ళిపోవాలా?